Hi, hello, నమస్తే. నేను మీ వాసుదేవన్. ఓడిపోతామని తెలిసే అలజడులు సృష్టిస్తున్నారా? ఇవాళ వర్క్షాప్లో ప్రధానంగా అన్ని పార్టీల నాయకులు లేవనెత్తిన అంశం ఇది. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు మాట్లాడినా, జనసేన పిఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడినా, బీజేపీ లీడర్ పాకా సత్యనారాయణ గారు మాట్లాడినా, క్షేత్రస్థాయిలో మూడు పార్టీల సమన్వయం కీలకమని చెబుతూనే విష ప్రచారాలు చేసేందుకు వైసాబీ వైసీపీ పన్నాగం పన్నుతోంది కాబట్టి అప్రమత్తంగా ఉండండి అని చెప్తున్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించి తీసుకున్న పొత్తు నిర్ణయం ఇది. మూడు పార్టీల ఎన్నికల వర్క్షాప్లో ఇదే విషయం మీద ముగ్గురు మాట్లాడటం ఒక కాన్ఫిడెన్స్ అయితే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలో ఆ ఇంబైబ్ చేసే ప్రయత్నం అయితే జరిగింది. మూడు పార్టీల పొత్తు ఈ రాష్ట్ర భవిష్యత్తును నిర్దేశించేలా ఉంటుందని చెప్పి నాదెండ్ల మనోహర్ గారు వచ్చే ఎన్నికల్లో ఉమ్మడిగా గెలిచి ప్రజాప్రభుత్వం స్థాపించాలంటే రాష్ట్ర స్థాయి నాయకుల్లోనే సమన్వయం సాధిస్తే సరిపోదు. చాలా కేటగిరికల్గా చెప్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. కేవలం స్టేట్ లెవెల్లో మూడు పార్టీల లీడర్స్ మధ్య సమన్వయం ఉంటే సరిపోతుంది అనుకోవద్దు దయచేసి. అది చాలా ఇబ్బందికరమైన పరిణామం. గ్రాస్ రూట్ లెవెల్లోకి తీసుకెళ్ళాలి. ఇన్ఫ్యాక్ట్ ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ చీఫ్ ఆయన్ని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆయన పడుతున్న తపన, అలాగే ఆయన చేస్తున్న దిశానిర్దేశం, ఇది మోడల్గా ఉండాలి మిగిలిన రెండు పార్టీలకి. అంటే వాళ్ళ పార్టీ కార్యకర్తల్ని కల్మషం లేకుండా అందరూ కలిసి పనిచేయండి అని చెప్పే విషయంలో ఆయన చాలా అకుంఠిత దీక్షతో చెప్తున్నారు. ఇక్కడ ఆయన సంశయించక్కల్లా. ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆయన చేసే రాజకీయం వేరుగా ఉండొచ్చు కాక, బట్ ఈ లోపల మాత్రం గెలుపు అనివార్యతని ఆయన గుర్తించినంతగా జనసేన గుర్తించలేదు, బీజేపీ గుర్తించలేదని ఎవరన్నా చెప్పినా కూడా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే జనసేన బీజేపీల కన్నా గెలుపు ఈరోజు తెలుగుదేశానికి అవసరం. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలంటే తెలుగుదేశానికి లెఫ్ట్ అండ్ రైట్, అటు జనసేన ఇటు బీజేపీ ఉంటే కానీ తెలుగుదేశం ఎదుర్కోలేదు. అదే అక్షర సత్యం. పైకి తెలుగుదేశం ఎన్ని డాంబికాలు పలికినా సరే మాకు నలభై ఆరు శాతం ఓటు ఉందని, ఏమైపోయింది మీ ఓటు? మీ నాయకుడిని అరెస్ట్ చేసినప్పుడు మీ ఓటు కాదు వచ్చి మీ నాయకుడికి దండుగా నిలిచింది పవన్ కళ్యాణ్. రాజమండ్రి జైలుకి వెళ్ళి ధైర్యంగా ఆయన్ని పరామర్శించి బయటకు వచ్చి ఆయనకి మద్దతు చెప్పి మనం కలిసి పోటీ చేస్తున్నామనే భరోసా ఇచ్చింది ఆయన. ఆ తర్వాత కదా మీ నాయకులు, మీ క్యాడర్సు రోడ్ల మీదకి వచ్చింది. మీ నాయకులకే ధైర్యం లేనప్పుడు మీ క్యాడర్స్ ఎక్కడి నుంచి వస్తారు బయటికి? అలాంటిది ఆ సమయంలో, ఆ సంక్షోభ సమయంలో మీ నాయకుడికి ధైర్యం ఇచ్చింది Pawan Kalyan. Telugu Desam should not forget that. సరే, విషయంలోకి వస్తే నాదెండ్ల మనోహర్ గారు ఇంకేమన్నారు? వచ్చే ఎన్నికలు అత్యంత కఠినమైనవి, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఓటు చీలకూడదు, ప్రభుత్వ ఓటు వ్యతిరేక ఓటు చీలకూడదు అని పవన్ కళ్యాణ్ సంకల్పించారు.
ఎన్నికల బరిలో ఉన్న అభ్యర్థులపై కీలకమైన బాధ్యతలు కూడా ఉన్నాయని చెప్పారు. మూడు పార్టీల నాయకులు కార్యకర్తలను సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత వారిపై ఉంది. క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు వైసీపీ ప్రభుత్వం చేస్తున్న కుతంత్రాలు తెలుస్తున్నాయని కూడా అన్నారు. అంటే ఏంటి, క్షేత్రస్థాయిలో గ్రాస్ రూట్ లెవెల్లో వైసీపీ గవర్నమెంట్ ఏ స్థాయిలో విషప్రచారం చేస్తోంది అవతల పార్టీల మీద, విపక్షాల మీద, తను ఎలా ఏ ప్రచారంతో జనంలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. సో ఈ మాట చెబితే చెబుతూనే ఆయన అన్నారు, పొత్తు మీద విషం చెల్లేలా వైసీపీ ప్రయత్నం చేస్తోంది, రాష్ట్రంలో ఏదో ఒక అలజడి సృష్టించాలని ఎత్తుగడలు వేస్తోంది, శాంతి భద్రతల సమస్యలు రాష్ట్రంలో తీసుకురావాలని చూస్తోంది. ఇప్పటివరకు రోజు మానసిక దాడులు చేసి సోషల్ మీడియాలో రకరకాల విష ప్రచారాలు పుట్టించిన వైసీపీ నేతలు విపక్షాలపై భౌతిక దాడులకు దిగేందుకు సిద్ధమవుతున్నారు. ఈ నెలలోనే ఇలాంటివి రాష్ట్రంలో ఎన్నో జరిగాయి. దీనిపై మూడు పార్టీలు కలిసికట్టుగా పోరాడాల్సిన అవసరం ఉందని కూడా నాదెండ్ల మనోహర్ అన్నారు. ఇక చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు రోజు వర్క్షాప్లో, రాష్ట్రాన్ని అన్ని రకాలుగా నాశనం చేసిన వైసీపీకి వచ్చే ఎన్నికల్లో ఓటు అడిగే నైతిక అర్హత లేదు. రైట్. దాంతోపాటు ఇంకేమన్నారు, అసలు వచ్చే ఎన్నికల్లో వీళ్ళ నాయకుడు ఏమని ప్రజలను అడుగుతాడు? ఓట్లు వేయకపోతే మిమ్మల్ని చంపేస్తామని అడుగుతారా? రాష్ట్రాన్ని డ్రగ్స్ రాజధానిగా మార్చారు కదా, అంతర్జాతీయ డ్రగ్స్ కార్యకలాపాలకు కేంద్రం చేశారు, కేంద్రంగా మార్చారు కదా. వైసీపీ పాలన మొదలైన దగ్గర నుంచి వీరు అంతర్జాతీయ స్మగ్లర్లతో చేతులు కలిపినట్టు అర్థమవుతోంది. గంజాయితో పాటు డ్రగ్స్కు ఆంధ్రప్రదేశ్ను వేదికగా చేశారు. అది ఇది అని కాదు, అన్నింట్లో అవినీతి, అక్క అవినీతి అక్రమాలతో ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట దిగజారిపోయింది. దేశంలోనే కాకుండా అంతర్జాతీయంగా కూడా ఇప్పుడు రాష్ట్రం పరువుపోయే పరిస్థితి తీసుకొచ్చారు. దేశంలో నాలుగు వందల పైగా సీట్లతో ఎన్డీఏ ప్రభుత్వం రావాలి, రాష్ట్రంలో నూట ఇరవై పైగా సీట్లతో ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో రావాలి. అప్పుడే సంపూర్ణ అభివృద్ధి దిశగా రాష్ట్రం ముందుకెళ్తుంది. సరే, పాక సత్యనారాయణ గారు కూడా మాట్లాడారు. ఏ తావాత ఏంటంటే అండి, ఈరోజు జరిగిన వర్క్షాప్లో చాలా క్లిస్టర్ క్లియర్గా మూడు పార్టీల సమన్వయం మీద చర్చ జరిగింది. ఎందుకు జరిగింది? సమన్వయం సరిగా లేదు అనే హింట్ బయటికి వెళ్ళిన తర్వాత ఆదరాబాదరగా మూడు పార్టీల నాయకులు కలిసి వచ్చి ఏర్పాటు చేసుకున్న వర్క్షాప్. ఏ మాట కామాట బాధ్యతగా చంద్రబాబు నాయుడు గారు సమన్వయం కోసం చేస్తున్నారు. కానీ ఆయన పార్టీలోని వాళ్లే సమన్వయం కాకుండా మరి అడ్డంకులు సృష్టిస్తుంటే ఎలా ఓవర్కమ్ చేస్తారు? జనసేన ఓపెన్గా ఉంది, బీజేపీ ఓపెన్గా ఉంది, తెలుగుదేశం క్లోజ్డ్ డోర్స్లోనే ఇంకా రాజకీయం చేద్దామనుకుంటే సమన్వయం ఎక్కడి నుంచి వస్తుంది? మీరు ఓపెన్గా ఉండటం ఒక్కటే సరిపోదు చంద్రబాబు గారు, మీ నాయకులు మీ క్యాడర్స్ కూడా ఓపెన్గా ఉండాలి. ఇంకా వాళ్ళు భ్రమల్లోనే ఉన్నారు, ఆ వచ్చే గెలిచే నూట అరవై సీట్లు తెలుగుదేశమే గెలుస్తుందని కాదు, మనం పోటీ చేస్తాంతో పాటు వీళ్ళు కూడా పోటీ చేస్తున్నారు, మనతో పాటు వాళ్ళే మన అభ్యర్థులే వీళ్ళు, ఈ ముప్పై స్థానాలు కూడా మనవే అనే భావన మీరు మీ కార్యకర్తలకి బలంగా చేకూర్చలేకపోయారు. దానికి కారణం మీ పుత్రరత్నం జాతీయ ప్రధాన కార్యదర్శి, మీ జాతీయ పార్టీకి మీరు జాతీయ అధ్యక్షులైతే ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh గారు. ఆయన ఇంకా చాలా బలంగా విశ్వసిస్తున్నారు. ఏమని? ఖచ్చితంగా తెలుగుదేశం ఓటింగే ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఉంది, వైసీపీ ఓటింగ్ ఫార్టీ వన్ పర్సెంట్కి దిగజారిపోతుంది, జనసేన ఎట్టి పరిస్థితుల్లో తనకు లాస్ట్ ఎలక్షన్స్లో ఎంత వచ్చిందో ఆ పర్సంటేజ్కే కన్ఫైన్ కాబోతోంది అని ఆయన బలంగా చెప్పబోతున్నారు. సో బలంగా చెప్ చెప్తున్నారు పార్టీలో. చెప్పినా కూడా చంద్రబాబు నాయుడు గారు కన్విన్స్ కావట్లా. సో ఇప్పుడున్న అవసరం మనకి నిజంగా ఫార్టీ ఎయిట్ ఉన్నా ఈరోజు అవసరం ఏంటంటే ముగ్గురు కలిసి వెళ్తే కానీ జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించలేరు. ఈ మరి ఈ క్లారిటీ ఆయనకు ఉన్నప్పుడు, పవన్ కళ్యాణ్ గారికి ఉన్నప్పుడు లోకేష్ గారికి ఎందుకు క్లారిటీ లేదు? సో క్లారిటీ తెచ్చుకోండి లోకేష్ గారు, కలిసి పనిచేయండి. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ ఒక మాట అంటారు, తనను తాను తగ్గించుకున్నవాడే హెచ్చింపబడునని. ఆయన ఇప్పుడు తగ్గించుకున్నది రాష్ట్ర విశాలహితం కోసం, అంతేగాని లోకేష్ గారిని చూసి లోకేష్ గారిలో భవిష్యత్తు నాయకుడిని దర్శించేసి అరమోడ్పు కన్నులతో ఆరాధించే పని కాదు ఆయన చేసేది. Larger interest of the state ముందర ఆయన ముందర లక్ష్యం. సో దానికోసం ఆయన తగ్గారు. మిమ్మల్ని చూసి తగ్గలేదు లోకేష్ గారు, అది గుర్తుపెట్టుకోండి.